Hello everyone, welcome back to our channel Anitha Style అండి. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈరోజు నేను ఇక్కడ నార్మల్ నైటీస్ చూపిస్తున్నానండి. జ్యోతి కాటన్లో ప్యూర్ కాటన్ అండి. మీకు ఎవరికైనా ఇందులో ఏమైనా కలర్ నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే పైన స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదండి, ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆఫర్ అనేది రన్ అవుతుందండి. 999కి 3 నైటీస్ వస్తాయండి. మామూలుగా మీరు సింగిల్ నైటీ తీసుకుంటే అయితే 350 అలా ఉంటుంది. 2 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ నైటీ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 3 నైటీస్ తీసుకుంటే మాత్రం 999కే ఇస్తానండి. 3 నైటీస్ చాలామంది పర్చేస్ చేస్తున్నారు. మీకు కూడా ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఎవ్రీడే 7:30కి నైట్ లైవ్ అనేది వస్తుందండి మన ఛానల్లో. అందులో కూడా మీకు ఏమేమి అన్ని కలర్స్ చూపిస్తానండి. 2XL, XL, అలానే ఫ్రాక్ మోడల్ నైటీస్ ఇలా చూపిస్తానండి. రోజుకు ఒక మోడల్ అనేది లైవ్లో చూపిస్తాను కాబట్టి మీరు కూడా కొత్తగా చూసే వెళ్తే మన డైలీ లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ప్యూర్ కాటన్లో అంటే నా దగ్గర ప్యూర్ కాటన్ నైటీస్ ఉంటాయండి. Thank you అండి. Thank you for watching.